హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ మనందరికీ తెలిసిందే, మనందరికీ చాలా ఇష్టమైన రెసిపీ. అదే అదేంటంటే chaddannam. సో మనం సమ్మర్లో మామిడి పళ్ళు తినడమే కాదండోయ్, chaddannam కూడా తినాలి. ఎందుకంటే ఇది పొట్టలో చాలా చలువ చేస్తుందండి, చాలా మంచిది కూడా. అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తినండి. మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నా అండి. తీసుకొని దాన్ని బాగా వాష్ చేసుకొని దాంట్లో హాఫ్ గ్లాస్కి నేను ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకున్నా. మనం ఎందుకంటే డైరెక్ట్గా అంటే అత్యవసరం వండుదాం కాబట్టి మనం కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. సో ఇలా ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకున్నాక దాన్ని అన్నం వండుకోవాలి. ఇలా సమ్మర్లో ఒక వీక్లీ వన్స్ అంటే వారానికి ఒకసారైనా అప్పుడప్పుడు ఇలాంటివి తింటూ ఉండాలండి. ఎప్పుడు బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు ఇవే కాకుండా, ఇడ్లీ దోశలు ఇవే కాకుండా సమ్మర్లో ఇలాంటివి కానీ మనం చేసుకొని తింటే మనకి పొట్టలో చల్లగా ఉంటుంది. ఇంకా ఆ రోజంతా కొంచెం ఇప్పుడు వేసవి కాబట్టి దాహం కూడా వేయదు. సో దీంట్లో మనకి నైటే అన్నీ చేసి ఉంచడం వల్ల ఒక బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, అది మంచి బ్యాక్టీరియా. సో ఇది తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి. సో ఇలా అన్నం మీకు రెడీ అయిపోయిన తర్వాత సో గంజిని అంతటిని కూడా వార్చుకోవాలి. ఎందుకంటే మీరు గంజిని ఉంచకండి, ఎందుకంటే అన్నంకి పట్టేస్తుంది కదా. సో అందుకని మీరు గంజిని వార్చుకోండి. ఇలా గంజినంతటిని వార్చుకున్నాక దాన్ని చల్లారనివ్వండి. గంజి చల్లారాక ఆ గంజిని మళ్ళీ రైస్లో మనం యాడ్ చేసుకోవాలి. సో ఇలా గంజి యాడ్ చేసుకున్నాక తర్వాత దాంట్లోకి ఇంకొక టూ గ్లాస్ వాటర్ని కూడా వేసుకోవాలి. సో వాటర్ వేసుకున్నాక దాంట్లోకి మజ్జిగ, వెన్న తీసిన మజ్జిగని, పల్చటి మజ్జిగని వేసుకోవాలండి. అయితే ఇక్కడ దాంట్లోకి నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు, కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం మీకు వాము ఉంటుంది కదా, దాన్ని చాలా కొంచెం అండి, ఎక్కువ వేసుకోవద్దు. ఒకవేళ మీకు దాని ఫ్లేవర్ నచ్చదు అంటే దాన్ని స్కిప్ చేసేయవచ్చు. కొంచెం చాలా కొంచెం వాము తీసుకొని దాన్ని ఇలా స్మాష్ చేసి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడైతే నేను క్రిస్టల్ క్రిస్టల్ సాల్ట్ యూజ్ చేస్తున్నానండి, కల్లుప్పు. సో వేసుకుంటే ఇది అలా ఒక నైట్ అంతా దీన్ని పెట్టాలండి. పెట్టి మార్నింగ్ తినాలి, నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీకు ఒకవేళ ఇలా ఇలా చేయడం వల్ల కొంచెం పుల్లగా ఉంటుందండి. మీకు మరీ పులుపు ఇష్టం ఉండదు అనుకుంటే పచ్చిమిరపకాయలు ముందు రోజు వేయకండి. ఇలా మరుసటి రోజు మీరు తినే ముందు వేసుకున్నా కూడా మీకు మరీ పుల్లగా ఉండదు. కానీ ఇలా కానీ చేశారంటే చాలా బాగుంటుందండి. మీకు మరీ పులుపు ఎక్కువ ఇష్టం వద్దు అంటే పచ్చిమిరపకాయలు మాత్రం ముందు రోజు యాడ్ చేయకండి, మిగతావన్నీ వేయండి.
ఇలా ఈ చద్దనంతో పాటు మీరు ఆవకాయ కానీ పాపడు కానీ తిన్నారంటే కాంబినేషన్ అదిరిపోద్ది, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు తినొచ్చండి మనం. సో ఇలా అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు కనుక వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.